హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో అన్ని పోటీ పరీక్షలకు వచ్చే విధంగా ఇప్పుడు హాస్టల్ ట్వంటీ ఫోర్త్ రోజు ఉంది కదా, డిఎస్సికి గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ ప్రతి పోటీ పరీక్షలకు వచ్చే video చేస్తున్నాను. సో కొన్ని చేద్దాము. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ హైలైట్గా ఏవేవి ఇస్తున్నాడో సో అందులో నుంచి కొన్ని కొన్ని చూద్దాము. దేశంలో అతిపెద్ద జూ పార్క్ అరిగ్నర్ అన్నా. సో వంద Vandalur zoo park Chennai, Nandan Kanan Nandan Kanan zoo park Bhubaneswar, Indira Gandhi zoo park Visakha, Mysore Ramachand Rama Chamarajendra Karnataka, Nehru zoo park Hyderabad, Trivandrum Trivandrum zoo park Kerala, Guwahati zoo park Assam, Darjeeling Padmaja Naidu పశ్చిమ పశ్చిమ బంగ, Delhi zoo park Delhi, Nainital Govinda Vallabh Uttaranchal, Junagadh Sakkarbaug Gujarat. ఇది ఒక్కసారికి ఒకటి రెండు సార్లు ఒకటి రెండు సార్లు video చూస్తే ఇది తప్పకుండా మన మైండ్లో గుర్తుపట్టే, మన క్వశ్చన్ వచ్చినప్పుడు గుర్తుపట్టే అవకాశం ఉంటుందండి. ఒకటికి రెండు సార్లు చూడండి ఇట్లాంటివి చిన్న చిన్నవి. సో ఇదే ఫస్ట్ చెప్పేది ఉండే జుల్ జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా కోల్కతాలో ఉంది. దేశంలో ప్రస్తుతం నూట అరవై నాలుగు నూట అరవై నాలుగు జూ పార్కులు ఉన్నవి. Central zoo authority of India కింద ఇరవై ఎనిమిది గుర్తింపు పొందిన జూ పార్కులు ఉన్నవి. సో ఇందులో కొన్ని మనం చదివినవి. ఇప్పుడు అటవీ పరిశోధన కేంద్రాలు అటవీ పరిశోధన కేంద్రాలు ఆయనరేఖ అడవుల పరిశోధన కేంద్రం Jabalpur, forest research institute Dehradun, institute of arid arid zone forest research Jodhpur, Indira Gandhi national forest academy Dehradun, central for social forest environment environment Allahabad, temperate forest research institute Shimla, forest training institute Dehradun, Indian institute of forest management Bhopal, institute for forest productivity Ranchi. ఈ పులుల పులుల గురించి చాలా ఇంపార్టెంట్ అండి. జాతీయ పులుల నివేదిక రెండు వేల పద్దెనిమిది విశేషాలు. సో దేశంలో పులుల సంఖ్య రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు. తర్వాత అతిపెద్ద tiger reserve Rajiv Gandhi tiger reserve, అతి చిన్న టైగర్ రిజర్వు బోర్ మహారాష్ట్ర. దేశంలో పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్ అట, మధ్యప్రదేశ్ ఐదు వందల ఇరవై ఆరు. తర్వాత సెకండ్లో కర్ణాటక ఐదు వందల ఇరవై నాలుగు, ఉత్తరాఖండ్ నాలుగు వందల నలభై రెండు, మహారాష్ట్ర మూడు వందల పన్నెండు. పులుల సాంద్రత అధికంగా గల ప్రాంతం, సాంద్రత ఇది సాంద్రత గజీరంగ గజ ఖజీ ఖజీరంగ ఇదేమో మధ్యప్రదేశ్. దేశంలో పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్.
సాంద్రత సాంద్రత అంటే ఖజిరంగా. తర్వాత పులులు ఎక్కువ గల రిజర్వు జిమ్ కార్బెట్. ఆంధ్రప్రదేశ్లో నలభై ఎనిమిది, తెలంగాణలో ఇరవై ఆరు, తెలంగాణలో ఇరవై ఆరు పులులు ఉన్నాయి. పులుల సంరక్షణకు కేంద్రం ప్రారంభించిన పథకం ఈఐ. ఇందులో ప్రారంభించిన పథకం M S R T I P E S, monitor monitoring system for tigers in intensive protection and ecological status. వన్యమృగ సంరక్షణ వన్యమృగ సంరక్షణ కొరకు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నలభై ఎనిమిది మరియు యాభై ఒకటి ఏ లను అనుసరించి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు రూపొందించింది. పంతొమ్మిది వందల యాభై రెండులో Indian Board for Wild Life అనే సంస్థను ప్రధానమంత్రి అధ్యక్షతన ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వన్యప్రాణి సంరక్షణ చట్టం చేయబడింది. రెండు వేల పద్దెనిమిది పులుల గణాంకాల నివేదిక విడుదల చేసిన రోజు ఇరవై రెండు రెండు ఇరవై ఇరవై జూలై ఇరవై ఎనిమిది. ప్రపంచ పులుల దినోత్సవం జూలై ఇరవై తొమ్మిది అండి. జూలై ఇరవై తొమ్మిది, జూలై ఇరవై తొమ్మిది పులుల దినోత్సవం. పులి జూలై పులి జూలీ జూలై పులి జూలై ఇరవై తొమ్మిది. సో రెండు వేల ఆరులో దేశవ్యాప్తంగా పులుల సంఖ్య వెయ్యి నాలుగు వందల పదకొండు కాగా పద్దెనిమిది నాటికి రెండు వేల పద్దెనిమిది నాటికి రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడుకి పెరిగింది. సో టైగర్ సెన్సస్ పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది ప్రకారం భారతదేశంలో పులుల సంఖ్య రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు. తెలుగు రాష్ట్రాల్లో పులుల సంఖ్య తొంభై ఐదు నుంచి డెబ్బై నాలుగుకి పడిపోయింది. జాతీయ పులుల సంరక్షణ ప్రా ప్రాధికార సంస్థ, కేంద్ర పర్యావరణ అటవీ శాఖల సంయుక్తంగా దేశవ్యాప్త పులులు సంఖ్యను లెక్కించాయి. రెండు వేల ఆరు నుంచి నాలుగు సంవత్సరాలకు ఒకసారి కేంద్రం ఈ గణాంకాలను విడుదల చేస్తుంది. ఇది ఇంపార్టెంట్ అండి. నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకి ఒకసారి. పులుల లెక్కింపు కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ యాప్ను ఉపయోగించారు, ఎం స్ట్రైప్స్. సో పులుల సంఖ్య రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ తొంభై ఐదు, నలభై నలభై ఐదు చూసుకోండి ఒక్కసారి. తెలంగాణలో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇరవై ఆరు ఉన్నాయి దేశవ్యాప్తంగా. ప్రపంచంలో ఉన్న మొత్తం పులులలో డెబ్బై శాతం పైగా మన దేశంలో ఉన్నాయి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది ఇప్పుడు చూద్దాం. దేశంలో అధికంగా పులుల గల రాష్ట్రాలు మధ్యప్రదేశ్ ఫస్ట్ వన్ మధ్యప్రదేశ్, కర్ణాటక, ఉత్తరాఖండ్, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, అస్సాం, ఉత్తరప్రదేశ్ అధికంగా ఉన్నాయి. ఫస్ట్ మధ్యప్రదేశ్. మధ్య మక మక ఉమ మక ఉమ మక ఉమ తకే మక ఉమ తకే మక ఉమ తకే మక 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 ఉమ తకే. మధ్యప్రదేశ్, కర్ణాటక, ఉత్తరాఖండ్, మహారాష్ట్ర, తమిళనాడు. ఇట్లా గుర్తుపెట్టుకోండి. మధ్యప్రదేశ్ ఫస్ట్ అయితే మధ్యప్రదేశ్, తర్వాత కర్ణాటక, ఉత్తరాఖండ్, మహారాష్ట్ర, తమిళనాడు.
దేశంలో పులులు సంరక్షణకై అవగాహన పెంపొందించుటకు కేంద్రం ప్రారంభించిన కార్యక్రమం ఎలక్ట్రానిక్ I. ఇగో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి, ఎలక్ట్రానిక్ I. So elephant కూడా చాలా ఇంపార్టెంట్ అండి, ఎలిఫెంట్. సో ఏనుగులకు సంబంధించిన ప్రాజెక్టును కౌం కౌండిన్య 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 ప్రాజెక్ట్ అంటారు. సో ఇది నేషనల్ హెరిటేజ్ అనిమల్గా గుర్తించింది భారత ప్రభుత్వం ఏనుగును national heritage national heritage animal national heritage animal. So అది రెండు వేల పదిహేడు గుణాంక గణాంకాల ప్రకారం దేశంలో ఏనుగుల సంఖ్య ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు. సో ఏనుగులపై అవగాహన కల్పించేందుకు భారత పర్యావరణ శాఖ ప్రారంభించిన కార్యక్రమం హాతీ మేరా సాథీ హాతీ మేరా సాథీ. ఇది తొందరగా తెలుస్తుంది, హిందీలో ఉంది కాబట్టి. ఇది ఏంటిది? పర్యావరణ శాఖ ప్రారంభించిన కార్యక్రమం ఏనుగుల అవగాహన హాతీ మేరా సాథీ. సో దీనిని పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరిలో పదమూడున ప్రారంభించారు. భారతదేశంలో ఎక్కువ ఏనుగులు ఉన్న రాష్ట్రం కర్ణాటక. కర్ణాటక ఏనుగులు కర్ణాటక ఏనుగులు. ప్రస్తుతం భారత్లో ముప్పై మూడు ఎలిఫెంట్ రిజర్వులు కలవు. ముప్పై మూడట ముప్పై మూడు రిజర్వులు కలవు. సో ఇందులో ముఖ్యమైనవి ఏంటిదంటే ఉత్తరప్రదేశ్, అస్సాం, కామింగ్ సోనిక్పూర్ కామింగ్ సోనిక్పూర్, అస్సాం నాగాల్యాండ్ కజిరంగా ఇంటాంకి, అస్సాం నాగాల్యాండ్ కజి కజి కచిరంగా కజిరంగా కజిరంగా ఇంటాంకి, అస్సాం మేఘాలయ బరైల్ సైపుంగ్ బరేల్ సైపుంగ్, కర్ణాటక తమిళనాడు నీలాంబరం. ఇది ఒకటి గుర్తుంటుంది, ఇక కొంచెం కష్టమే అయినా గుర్తుపెట్టుకోవాలండి. కర్ణాటక తమిళనాడు నీలాంబర్, కర్ణాటక తమిళనాడు నీలాంబర్, కర్ణాటక తమిళనాడు నీలాంబర్. కేరళ అన్నమలై పరంబికులం. ఇది తమిళనాడు కేరళ అనేది చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. అన్నామలై అన్నామలై అంటే తమిళనాడు అని అనుకుంటాం ఒక్కొక్కసారి. అన్నామలై కేరళ, పరంబికులం తమిళనాడు, మధురై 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 తమ్ మధురై పెరియార్ ఇది గుర్తుంటుంది. తమిళనాడుది మధురై పెరియార్ గుర్తుంటుంది. కేరళ అన్నమలై ఇది కూడా గుర్తుంటుంది. కేరళ అన్నమలై. కర్ణాటక తమిళనాడు కర్ణాటక తమిళనాడు కర్ణాటక తమిళనాడు నీలాంబర్. ఇక ఇవి మూడు ఇవి రెండు కొంచెం గుర్తుపెట్టుకోండి. అస్సాం నాగాలాండ్, అస్సాం మేఘాలయ. బైరల్ సైపుంగ్ సైపుంగ్ అస్సాం సైపుంగ్ అస్సాం సైపుంగ్. ఇది ప్రాజెక్ట్ డాల్ఫిన్ అండి. డాల్ఫిన్ గురించి ప్రారంభం నైన్టీన్ నైంటీ సెవెన్. భారతదేశంలో నివసించే ఏకైక మంచినీటి dolphin Ganges river dolphin Ganges Ganges river dolphin. భారతీయ జాతీయ జలచర జంతువు డాల్ఫిన్. అండ్ భారత్లో డాల్ఫిన్లు ఎక్కువగా కనిపించే నదులు గంగా, బ్రహ్మపుత్ర గంగా, బ్రహ్మపుత్ర. డాల్ఫిన్ను నగర జంతువుగా ప్రకటించిన మొదటి నగరం గుహవాటి, అస్సాం గుహవటి అస్సాం.
తర్వాత ప్రాజెక్ట్ రైనో రైనో ప్రారంభం పంతొమ్మిది వందల ఎనభై ఏడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రైనోలలో డెబ్బై ఐదు శాతం భారతదేశంలోనే ఉన్నాయి. ప్రపంచంలో అత్యధికంగా ఒంటి కొమ్ము ఖడ్గమృగాలు గల పార్కు కజిరంగా జాతీయ పార్కు. కజిరంగా జాతీయ పార్కు, అస్సాం. ఆపే ఆపరేషన్ మంచు చిరుత రెండు వేల తొమ్మిది జనవరి ఐదు రాష్ట్రాల్లో మంచు చిరుత ప్రాజెక్టును ప్రారంభించారు. ఒకటిది జమ్మూ అండ్ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, ఉత్తరప్రదేశ్.